Hi friends, welcome to my channel. మనమైతే ఇవాళ కొల్లూరు వచ్చాము. కొల్లూరులో కూడా ఎక్కడంటే మనం వెంకటాయపాలెం నుంచి కొల్లూరు నుంచి మనకి అక్కడ దాకా బైక్ వస్తుంది. అక్కడ నుంచి మన పడవ మీద ఇక్కడ రావాలి. పంతులు గారి పొలం. ఇదేంటంటే పంతులు గారి పొలం ఎప్పుడైతే మనకి వాటర్ తగ్గుతాయి కృష్ణానదిలో, అప్పుడు పంతులు గారి పొలం కట్ట వరకు బయటపడిద్ది ఎప్పుడైనా సరే. అంతకుముందు అయితే మనకి నడుచుకుంటూ వచ్చాం కొండలమ్మటే, ఇలా అయితే నడుచుకుంటూ రావాల్సిన అవసరం లేదు. మీరు కొల్లూరు దా బైక్ వస్తుంది, అక్కడ నుంచి పడవ వస్తుంది. పడవ వంద రూపాయలు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చుట్టూ కూడా గట్ట వరకు కొల్లూరు గారి పంతుల పొలం వరకే గట్ట వరకు బయటపడ్డది. అటు చూస్తే కనీసం ఒక ఇరవై ముప్పై గుడిసెలు ఉంటాయి అక్కడ. కనీసం ఒక్కొక్కరు వచ్చి రెండు మూడు నెలల పైన అయింది. అంటే కొంతమంది దొరికిని దొరికిన వాళ్ళు వెళ్ళిపోయారు, కొంతమంది దొరకని వాళ్ళు అలాగే ఉన్నారు. ఎవరు వచ్చినా కూడా గుడిసెలు కట్టుకొని ఉంటారు దూర ప్రాంతం వచ్చి వచ్చిన వాళ్ళు. ఎందుకనంటే నైటు ఈ అనేది వాళ్ళకి భయం. అందువల్ల గుడిసెలు వేసుకుంటే ఇంక వండుకునే సామాను కానీ కూరగాయలు కానీ అన్నీ కూడా. అయితే ఇప్పుడైతే మనం ఈ గడ్డ చూసాం కదా, ఈ గడ్డ నిండా కూడా జనాలు చాలామంది ఉన్నారు. ఇక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి కొంతమందిని అడిగి తెలుసుకుందాం, ఎవరికన్నా ఈ మధ్య కాలంలో వజ్రాలు ఏమైనా దొరికినా లేదా. అది ఇక్కడ దొరుకుతున్నాయని.
మామూలుగా వీడియోస్ ఉంటాయిగా, వీడియోస్ వస్తూ ఉంటాయి.
జొన్నగిరి ఏమన్నా వెళ్ళావా?
ఎక్కడికి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం నేను రావటం.
దేంట్లో వచ్చావు
మామూలుగా బైక్ వేసుకొని వచ్చాను ఇక్కడికి, పడవలో వచ్చాను.
ఇక్కడికి? పడవలో ఎటు వచ్చావు?
ఎటు వచ్చాను నాకేం తెలుసు అవన్నీ.
ఆహా, నేను అనేది పులిచింతకల్లు వచ్చావా, వెంకటాయపాలెం నుంచి వచ్చావా?
వెంకటాయపాలెం.
అది అడిగేది. ఏం దొరకలేదు ఇంతవరకు అయితే. అన్నా ఏమన్నా దొరికినాయా?
నిన్న దొరికినాయి అంటారు, నిన్న దొరికినాయి అనరు. మే మేమైతే ఇవ్వాలని వచ్చింది, నిన్న దొరికినాయి అనరు.
నిన్న?
ఇక్కడ వచ్చిన వాళ్ళకి
ఆహా, ఎవరు చెప్పారు దొరికినాయని?
ఈ ఇల్లే అంటారు, ఈ ఇక్కడ ఉండే వాళ్ళు.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారా? ఆహా,
నిన్న ఒక నలభై ఆరుకు ఒక ఆయన అమ్మిండంట, ఒక నలభై ఆరుకు అమ్మిండంట.
ఎంత? నలభై వేలకి.
ఒకటేమో ఒక ఆయన తీసుకొని పోయిందంట చిక్కంగానే, వాళ్ళు ఆవుదంట, అది తీసుకుపోయిందంట
అంటే ఇంకెవరు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు ఆయన.
చిక్కంగానే.
ఒక యాభై వేలకి. అంటే దొరుకుతాయి, దొరుకుతున్నాయి ఇక్కడ మొత్తం ఇక్కడ ఏటు జెడ్. ఇంకా
ఇక్కడనే ఉంటారు.
ఎవరికన్నా ఇప్పుడు నువ్వు రియల్గా ఎప్పుడన్నా చూసావన్నా దొరకటం నీ కళ్ళెదురుగా?
లేదన్న,
ఎవరికన్నా దొరికితే అన్న చూపించారా?
ఏది చూపిలే, ఏదో దొరికినా అంటారు కానీ మాకైతే మేమే చూడలే.
అంటే దొరికినా కూడా చూపించకూడదు అని. ఇప్పుడు నువ్వు నిన్న ఏం చెప్పావు? నిన్న ఒక ఆయన దొరికితే ఎమ్మట్లో తీసుకుని వెళ్ళిపోయాడు అన్నావు.
వెళ్ళిపోయినా అంటారు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు.
ఆహా, ఏ ఊరు ఆయనంట?
అది మా మేము కూడా చూడలే. ఏ ఊరు ఆయన మరి. ఒక ఒక అబ్బరు కొడుకు ఇద్దరు వచ్చారంట, ముసలాయన కొడుకు దొరికితే తీసుకొని పోయారంట చెప్పకుండా.
ఆహా, అదేలే, ఒకటా రెండా?
ఒకటంట, ఒకటి అమ్ముకోరంట, ఒకటి తీసుకుపోయారంట.
ఆహా, ఆహా, ఒకటి సైజు ఉండే లోపల తీసుకున్నారు.
ఇద్దరు ఇద్దరు చిక్కినాయి అంట.
ఆహా, ఒకరికే రెండు చిక్కినాయి, లేకపోతే వేరే వాళ్ళకి ఒకటి. వేరే కనీసం ఎన్ని సంవత్సరాల నుంచి ఎతుకుతున్నావు అన్న నువ్వు?
మేము ఇయ్యాడేనన్న వచ్చింది.
ఏడేనా? అంతకుముందు ఎప్పుడు లేదా?
కొత్త. ఆహా లేదు, అసలు చూద్దామని వచ్చింది నేను.
వజ్రాలు అయితే ఉంటా ఉన్నాయి, ఉంటా ఆయనకైతే ఉన్నాయి వజ్రాలు. అదృష్టం ఉంటే దొరుకుతాయి, లేకపోతే లేదు, అంతేనా?
అంతే.
గుడిమెట్లాడి జొన్నగిరి వెళ్ళలేదా?
వెళ్ళా మేము కొత్త, మా వాళ్ళు వస్తుంటే పది మంది వచ్చిన వాళ్ళే, వాళ్ళు అమ్మటి వచ్చింది నేను.
ఆహా. మరి ఎలా ఉంటారా, వెళ్తారా?
ఉంటాం
మరి గుడిసెలు వేసుకున్నారా?
మామూలుగా వండుకోవటం, తింటాం, గడ్డ మీద పనుకోవటం, మళ్ళీ పొద్దున్నే
అదేలే. అవును, గడ్డ మేము కొనుక్కుంటే ఏమి రావా నైటు?
ఏముంది పొలంలో పనుకునే వాళ్ళమేగా మేము, అలవాటేగా.
అదేలే. సరే అన్న.
దొరికినట్టయితే లేదన్న, దొరికినట్టయితే లేదు.
వాళ్ళు వీళ్ళు చెప్పడం తప్ప మన కళ్ళు ఎదురు అయితే దొరికింది అయితే ఏం లేదు.
లే లేదన్న.
అంటే రియాలిటీగా అయితే దొరుకుతున్నాయి వాస్తవం. అది దొరకకుండా అయితే ఇప్పుడు కొన్ని అనేక సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడ జనాలు, ఈ సంవత్సరమే కాదు. ఈ పంతులు గారి పొలం ఎప్పుడైతే గడ్డ బయటపడిందో పడవ వేయిపోయినా సరే నడుచుకుంటూ వస్తారు కొండలమ్మటి, ఆగరు వాళ్ళైతే పడవ వేసినా అయిపోయినా. కాకపోతే కొంతమందికి దొరుకుతున్నాయి, ఎవరో ఒక్కరికే దొరికి, అందరికీ దొరకదు అది అదృష్టం అనేది.
అన్నదా.
ఇప్పుడు జొన్నగిరిలో కూడా దొరుకుతున్నాయి, టీవీలో కూడా చెప్పారుగా, అది దొరుకుతున్నాయి. కాకపోతే ఎవరో ఒక్కరికి అది కష్టపడి ఎతకాలి, ఎతికినా కూడా దొరకవచ్చు, దొరకపోవచ్చు, చెప్పలేము, అది అదృష్టం ఉండాలి. నుంచి వచ్చా బాబాయ్?
అది ఎర్రబాలెం.
ఎర్రబాలెం, ఇక్కడ కోసూరు దగ్గర ఎర్రబాలెమా?
కాదు కాదు, పుల్లల చెరువు మండలం.
ఆహా. ఎన్ని రోజుల నుంచి వచ్చావు ఇక్కడ?
ఈరోజే ఉదయాన్నే.
ఈ రోజేనా? ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి ఎవరు చెప్పారు నీతో?
ఎవరు చెప్పారు ఇట్నే ఇటు యూట్యూబ్లలో చూసి పిల్లలు చెబుతుంటే వచ్చాం.
ఈ మధ్యకాలంలో ఎవరికైనా దొరికిందంట ఇక్కడ?
తెలియదు ఎవరికి దొరికినది అన్నారు కానీ యూట్యూబ్లో పెట్టారు. కానీ ఈ మధ్య
ఏం పెట్టారు యూట్యూబ్లో?
ఏ వజ్రాలు దొరుకుతున్నాయి పంతులు గారి చేను అని పెట్టారు. ఇంకా అది అది
ఇప్పుడు ఈ పంతులు గారి పొలం వచ్చావు, వెంకటాపాలెం ఏమైనా వెళ్ళావా? అదే కోల్లూరు.
వెంకటాపాలెం వెంకటాపాలెం నుంచి వచ్చాము పడవకి ఇక్కడికి ఈరోజే.
ఆహా. పడవ తిరుగుతుంది, నడుచుకుంటా రావటం వీలైద్ది ఇక్కడికి?
అక్కడ నుండి ఆడికి నడవటమే కానీ ఈ ఏట్లో ఏడ నడుతాం, నీళ్ళల్లో నీళ్ళల్లో నడవలేము కదా.
వచ్చేటప్పుడు ఎవరన్నా ఆపారు మిమ్మల్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరన్నా?
ఏ ఊరు ఆపలేదయ్యా, పొద్దున్నే వచ్చినాం. ఇంకా అదే అటు పడవ
ఇవాళ సుమారు ఎంతమంది రావచ్చు ఇక్కడికి?
ఇవాళ ఎంతమంది వచ్చిండ్రో వచ్చిండ్రు ఒక ఇరవై పాతిక, మేమే పది మంది దాకా వచ్చినాం మా ఊరు నుంచి.
ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కదా, గుడిసెలు వేసుకుని కనీసం ఒక ఇరవై గుడిసెలు దాకా ఉన్నాయి కదా, అంటే వాళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తారు? దూర ప్రాంతాల నుంచి వస్తారా?
ఏం తెలియదు నాకు మరి, దూర ప్రాంతం నుంచి ఎక్కడో ఎక్కడోళ్ళు ఎక్కడోళ్ళు ఏమో, నేను పొద్దునే వచ్చింది.
ఇప్పుడు ఇవాళ ఉంటావా, నువ్వు వెళ్తావా? మాట్లాడుతున్నా అన్నా, ఏమైంది?
అన్నా ఒక్క నిమిషం.
తెలుసు, నేను చూస్తూనే ఉంటా జనాలు.
ఏంటిది జనాలు చూస్తానే ఉంటారులే.
నేను ఇప్పుడు ఏంది చూస్తూనే ఉంటా అన్న.
ఆహా, ఏ ఊరు నుంచి వచ్చావన్నా?
ప్రవీణ్ అన్న జగ్గపేటలే.
జగ్గయ్యపేటనా? ఎన్ని రోజులు అయింది వచ్చి?
ఇప్పుడే ఇందాక వచ్చినాం, సాయంత్రానికి వెళ్తా నేను.
ఇప్పుడేనా?
అంతే
మరి ఏమైనా దొరికినాయా? మరి ఈ మూతి నీళ్ళలో దిగి దిగి ఇంత కష్టపడుతున్నావు ఎంత, మేము చిల్లులు బొచ్చి కూడా తెచ్చావు, ఒక్కడు కూడా దొరకలేదా?
జోరు లేదు,
వజ్రం ఎలా ఉంటుందన్నా?
నాకు కూడా తెలియదు అన్న, యూట్యూబ్లో చూపిస్తున్నారుగా.
అవును, మనకంటూ ఒక అవగాహన ఉండాలిగా, వాళ్ళు ఎన్ని చూపించినా.
మనకు తెలియదు పెద్దగా, ఆయనకు బాగా తెలుసు.
అన్నయ్య నువ్వు ఒకేసారి నుంచి వచ్చారా? ఇవాళ సుమారు ఎంతమంది రావచ్చు అన్న ఇక్కడికి?
ఒక యాభై మంది ఉంటారేమో.
యాభై మందేనా? మీరు ఉంటారు, మీరు వెళ్తారన్నా?
నేను వెళ్తున్నాను ఒకటే
దేంట్లో వచ్చారన్న వచ్చేటప్పుడు?
పడవలో
పడవలోనే వచ్చారా? ఎటు నుంచి, వెంకటాపాలెం నుంచా ఇటా అంజనీపేటరా?
అంజనీపేట.
ఏది ఎతికావు కన్నా ఏ రాళ్ళు?
లేలే నాక లేలే అన్న, కారేసిన.
అవును, అంత నీళ్ళలో దిగి ఎతుకుతున్నారు, ఏమో ఏమో పడతాయని. నీళ్ళలోనే ఉంటాయా? అంటే ఒడ్లు అయ్యి నీళ్ళలో తీసుకెళ్ళి జల్లడ పడుతున్నారు. ఆహా, అంటే మట్టి అంతా పోయి రాళ్ళు వరకు బయటపడతాయి. సరేలన్న. మంచి రాళ్ళు ఏమో బాటిల్ వేసావా?
ఏది అవి మంచిగా అయ్యి అయ్యి
లేదు లేదు, ఈ మంచి ఎతికావులే.
లేదేడా పనికొచ్చే రాయి ఒకటి
పనికొచ్చే రాయి అంటే వాళ్ళకి తెలుసు, మనకేం తెలుసు.
మీకు ధ్యానంలోకి
చాలా తెలుసులే, ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి, ఇవన్నీ తెల్ల ఏరియా. ఏ నుంచి వచ్చారు బాబాయ్? ఏ నుంచి వచ్చారు?
అనంతపురం.
అనంతపురం. ఏమైనా దొరుకుతున్నాయి వజ్రాలు ఎవరికన్నా?
ఎవరు దొరుకుతున్నాయి చెప్పరు.
చెప్పట్లేదా? జనాలు పంపిస్తే ఏమైందంటే అందరూ వస్తారు ఇక్కడికి. ఇక్కడ ఫైవ్ స్టార్ హోటల్ ఒకటి పెట్టి రన్నింగ్ చేయాలి మనం జనాల కోసం. బాబాయ్ ఎవరికైనా దొరికినాయి ఇక్కడ? ఎన్ని రోజులైంది బాబాయ్ వచ్చి?
వారం అయ్యా.
వారం. ఈ వారంలో ఒక్కరికి కూడా దొరకలేదా మీకు కాకుండా?
ఎవరికి మాకు కూడా దొరికిందా?
ఆహా, మిగతా వాళ్ళకి ఎవరికైనా దొరికినాయా?
ఏమో మనకు తెలదు.
ఆ.